బెన్స్ స్కూల్ యూకేజీ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే వేడుకలను కొండాయపాలెం గేట్ టూరిజం హోటల్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. యూకేజీ విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా బెన్స్ స్కూల్ కరెస్పాండెంట్ పాల్ కోటి మాట్లాడుతూ, గత 27 సంవత్సరాలుగా బెన్స్ స్కూల్ గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకలను వైభవంగా నిర్వహించామన్నారు. చిన్నారులు ఎంతో అద్భుతంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారన్నారు. తమ స్కూల్లో యూకేజీ నుండి క్రమశిక్షణతో కూడిన నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో తమ స్కూల్ను ప్రారంభించామన్నారు. చదువుతోనే మార్పు సాధ్యం అనే లక్ష్యంతో ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో తమ స్కూల్ను ప్రారంభించామన్నారు. ఈ కార్యక్రమంలో బెన్స్ స్కూల్ ప్రిన్సిపల్ అనితాపాల్, జెన్సీ జోయల్, అడ్మిన్ అపర్ణ, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
గ్రాడ్యుయేషన్ డే దాదాపు 27 సంవత్సరాల నుంచి ఇదే నెల్లూరు పట్టణంలో మరి ఎన్నో వేల మందికి విద్యను బాల్యం నుంచి అందించే దాంట్లో ప్రథమ స్థానంలో ఉన్నది. మరి ఈరోజు మరి యూకేజీ వాళ్ళకి గ్రాడ్యుయేషన్ గా ఈరోజు సెలబ్రేషన్ జరిగింది. ఇందులో ప్లే క్లాస్, ఎల్కేజీ, యూకేజీ స్టూడెంట్స్ చక్కగా పార్టిసిపేట్ చేశారు. మరి ఇదే విధంగా కొన్ని సంవత్సరాలు, 27 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్న బెన్స్ స్కూల్ మరి ఓల్డ్ మిలిటరీ కాలనీ, కొండాయపాలెం గేట్ వద్ద ఉంది. మరి చక్కగా దీన్ని ప్రోత్సహిస్తున్న పేరెంట్స్ కి, మరి పెద్దలకు, నెల్లూరు ప్రజలకు నేను శుభములు తెలియజేస్తున్నాను. Thank you very much for your encourage.
Good morning everyone. Good morning. Benz school ఒక 25, 27 ఇయర్స్ నుంచి మేము రన్ చేస్తున్నాము. ఇప్పటి వరకు గ్రాడ్యుయేషన్ జరిగింది. అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళతో గ్రాడ్యుయేషన్ చేశాము. పేరెంట్స్ అందరూ కూడా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసినందుకు పేరెంట్స్ కు ధన్యవాదాలు చెప్తున్నాను. కరెస్పాండెంట్ సార్ కి, ప్రిన్సిపల్ అనితా మేడం గారికి కూడా మేము వందనాలు చేస్తాం. మేమందరం కూడా యాజమాన్యంగా ఇక్కడ పనిచేస్తున్నందుకు మేము ఎంతో గర్విస్తున్నాము. మీకు అందరికీ వందనాలు.